ఇప్పుడు వరకు మూడు కులాలే మన రాష్ట్రాన్ని నడిపిస్తున్నాయి. 3% ఉన్న వాళ్ళు ముగ్గురు మంత్రులు అయ్యారు ముఖ్యమంత్రులు. 5% ఉన్న రెడ్డిలు 12 మంది అయ్యారు ముఖ్యమంత్రులు. 1% ఉన్న వెలమలు ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు, కేసీఆర్ గారి కుటుంబంలో ఒకరు, ఇతరులు. మరి 50% ఉన్న మనం బీసీలు, 90% ఉన్న మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్, ముస్లిం ఒక్కరైనా ముఖ్యమంత్రి అయ్యారా?
ఇప్పుడు కూడా కాలేదు.
ఇప్పుడు వరకు మరి నువ్వెందుకు కాకూడదు?
కాలేదు.
మన బీసీ బిడ్డలు అదే అన్నాను మొన్న ఆర్ కృష్ణయ్య గారిని ఫ్రైడే, చాలా మంచి ఆయన సంతకం చేశారు. సార్, మన బీసీ నాయకత్వం సరి అయిన వాళ్ళు లేక 3 పార్టీలు మారవలసి వచ్చింది, మీరు నిలబడండి సార్, నేను ప్రజాశాంతి పార్టీ ముందుకు తీసుకెళ్తానన్నారు ఆర్ కృష్ణయ్య గారు. అది అలాంటి లీడర్స్ అందరూ బీసీ బానిసలారా బయటకు రండి, బహుజనులారా బయటకు రండి. వాళ్ళు మనల్ని బీసీ, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బీసీ బిడ్డకి చైర్మన్ చేశారు, వాళ్ళ పార్టీ ఏదో పొజిషన్ ఇచ్చారు. మరి 12 మంది రెడ్డిల్ని, రేవంత్ రెడ్డిని ఇదే అడిగాను తమ్ముడు నేను, 12 మంది రెడ్డిల్ని ముఖ్యమంత్రి చేశారు మీ కాంగ్రెస్ పార్టీ. 78 సంవత్సరాలు మా బీసీ బిడ్డను ఎందుకు ముఖ్యమంత్రి చేయలేదు? మీకు చిత్తశుద్ధి లేదనే కదా కాంగ్రెస్ పార్టీలో. బీజేపీ పార్టీ బ్రాహ్మణైన రామచంద్రరావుని బీజేపీ తెలంగాణ పార్టీ ప్రెసిడెంట్గా చేశారు. ఏ ఈటల రాజేందర్ బీసీ బిడ్డ సరిపోడా? అరవింద్ బీసీ బిడ్డ సరిపోడా? బండి సంజయ్ బీజేపీ పార్టీ చనిపోయిన పార్టీని బయటకు తీసేసి ఆయన ఎందుకు పీకేశారు? ఇలాంటి బీసీ బిడ్డలు 100 మంది ఉంటుండగా వాళ్ళందరినీ తీసేసి మాది బ్రాహ్మణ పార్టీ అని రుజువు చేసుకోవడానిక? రామచంద్రరావు నా మిత్రుడు, నేనంటే చాలా గౌరవం, ఆయనకు పర్సనల్ అటాక్ కాదు ఇది, ఒక పార్టీ చెప్తున్నాను. తెలుగుదేశం పార్టీ ముగ్గురు కమ్మాలను ముఖ్యమంత్రి చేసింది కానీ ఒక రెడ్డి, ఒక బీసీని కానీ కాపుని కానీ 27% ఉన్న కాపుని ఎందుకు ముఖ్యమంత్రి చేయలే? అంటే పార్టీ నినాదం. కేసీఆర్ గారు దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానన్నారు, తెలంగాణ ఇవ్వండి దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానన్నారు. అంటే కేసీఆర్ దళితుడా? 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు, మరొక 3 సార్లు ముఖ్యమంత్రి అవుదామని కూర్చున్నాడు ఆయన. 75 సంవత్సరాలైనా బీజేపీ పాలన మోదీ గారు రాజీనామా చేయాలి సెప్టెంబర్ 17కి. చేస్తున్నారా? అద్వానీ గారు ఓల్డు, ఆయన ఉండకూడదు అన్న ఇదే బీజేపీ పార్టీ మోదీ గారిని రాజీనామా చేయిస్తుందా సెప్టెంబర్ 17ని?
ఈ కుల పార్టీలు, ఈ కుటుంబ పార్టీలు, కేసీఆర్ది కుటుంబ పార్టీ, చంద్రబాబు నాయుడు గారిది కుటుంబ పార్టీ, ఆర్ఎస్ఎస్ బీజేపీ కుటుంబ party, RSS party, Rajasekhara Reddy, Jaganmohan Reddy, Sharmila Reddy దీని కుటుంబ పార్టీ. ఏం మన బీసీ పార్టీలు, ప్రజాశాంతి పార్టీలోని మన బహుజనుల పార్టీ, మన BC, SC, ST, Christian, Muslim party, మీరందరూ ముందుకు తీసుకెళ్ళండి. కుటుంబ పాలనకు అంతం పెట్టండి, కుల పార్టీకి అంతం పెట్టండి. జూబ్లీ హిల్స్లో మన ప్రజాశాంతి పార్టీ అభ్యర్థిని బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఏకమై అగ్రవర్ణంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఒప్పించి జూబ్లీ హిల్స్ని బెవర్లీ హిల్స్ లాగా చేసే సత్తా ఒక్క నిరుద్యోగి, ఇప్పుడు 1,00,000 మంది ఉన్నారు జూబ్లీ హిల్స్లో నిరుద్యోగి, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగాలు ఇచ్చి ప్రతి కుటుంబాన్ని ఆదుకోగలిగి ప్రతి ఒక్కరికి అప్పులు తీర్చి, మనకి రాజ్యాధికారం లేదనే కదా ఈరోజు వాళ్ళని అడుగుతున్న ఎఫ్సిఆర్ఏలు ఇవ్వండి. 5 లక్షల కోట్లు మనం దానం చేసాం, ఇంకొక 5 లక్షల కోట్లు దానం చేస్తామని అధికారం వాళ్ళ చేతిలో ఉండబట్టే కదా. రేవంత్ రెడ్డి గారు చారిటీ సిటీకి రండి, వస్తానన్నా వస్తానన్నా అంటున్నా 20 నెలల నుంచి ఒక్కరోజైనా వచ్చారా? ప్రతి ప్రోగ్రాంకి వెళ్తారు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యి 600 రోజులు అయింది. రోజుకు 3 ప్రోగ్రాంలు, 1800 ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి ఉంటారు. మన ప్రోగ్రాంకి మాత్రం రారు. లక్షల కోట్లు తెద్దామంటే రారు, డబ్బులు తీసుకొద్దామంటే రారు, అభివృద్ధి చేద్దామంటే రారు, అప్పులు తీర్చుదామంటే రారు. బంగారు తెలంగాణని కేసీఆర్ దరిద్ర తెలంగాణ చేశారనే కదా మీ అందరికీ మేము మద్దతు ఇచ్చాం. రేవంత్ రెడ్డి తమ్ముడు, మరి నువ్వేమయ్యావు? నువ్వెక్కడున్నావు? చారిటీ సిటీకి వస్తానన్నారు. 3 4 4 4 4 సార్లు డేట్లు ఇచ్చారు. చారిటీ సిటీకి రండి, నేను అమెరికా రండి, బిలియనీర్లు తీసుకొద్దాం, లక్షల కోట్లు తీసుకొద్దాం, అభివృద్ధి చేద్దాం అంటూ, నేను అభివృద్ధి అయితే చాలా, మీ కుటుంబం అభివృద్ధి అయితే చాలా, మీ రెడ్ల అభివృద్ధి అయితే చాలా. ఫోన్ రెడ్లేనా అందరూ అభివృద్ధి అయ్యారా? అభివృద్ధి కావాలంటే ప్రజాశాంతి పార్టీ అన్నాడు గద్దరన్న 15 సార్లు ప్రెస్ మీట్లు పెట్టి.